ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కన్యా రాశి వారికి చాలా యోగ్యమైనటువంటి గ్రహగతులు గోచరించబోతున్నాయి. భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు. ఈ వారం మీరు కష్టపడి పనిచేసి జీవిత లక్ష్యాల్ని సాధిస్తారు. అలాగే మంచి మంచి ఆలోచనలు ఈ వారంలో వస్తాయి. దాన్ని మీరు అమలు చేసి మంచి స్థాయికి ఎదుగుతారు. ఇంకా మీరు తీసుకున్న నిర్ణయాల్లో విజయం సాధిస్తారు. చేసే ప్రతి పని కూడా అనుకున్న సమయానికి పూర్తవుతుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. వారం ప్రారంభం చాలా బాగుంటుంది. మీరు గతంలో చేసిన కృషి ఈ వారం మీకు మంచి ఫలితాల్ని ఇస్తుంది. పిల్లల భవిష్యత్తుపై ఆందోళనలు దూరమవుతాయి. కళారంగంతో అనుబంధం ఉన్న వ్యక్తులు తమ ప్రతిభని అత్యుత్తమంగా ప్రదర్శిస్తారు. వ్యాపారంలో అప్పులు తగ్గించుకోవడంలో విజయం ఉంటుంది. మీ తప్పుల నుండి నేర్చుకునే ప్రయత్నం చేయడం ద్వారా మీరు ఆర్థికంగా ప్రయోజనం పొందుతారు. వారం మధ్యలో శుభప్రదంగా ఉంటుంది మరియు ఫలవంతంగా ఉంటుంది. పెట్టుబడికి సంబంధించిన మీ అంచనాలు సరైనవని రుజువవుతుంది. షేర్ మార్కెట్ నుండి ఆకస్మిక ద్రవ్య లాభాలు ఉండవచ్చు. అయితే ఈ వారం కొత్త ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. భాగస్వామ్య పనుల్లో ద్రోహం చేసే పరిస్థితి ఉండొచ్చు. స్నేహం శత్రుత్వంగా మారవచ్చు. అందుకే ఎలాంటి కమిట్మెంట్ విషయంలోనైనా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మహిళలు పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. గురువారం ప్రేమ సంబంధాలకి సంబంధించి కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు శ్రీ గురు దత్తాత్రేయ స్వామిని ఆరాధించండి మరియు పేదలకి దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదకొండు, పదమూడు తేదీలు చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.